ఇది మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం భాగంగా ఈరోజు పెద్దలు గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు జాతీయ జాతీయ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వంద వంద రోజులు పరిపాలన దక్షత అందించిన తర్వాత పరిపాలన దక్షత వంద రోజుల్లో ఏం జరిగిందంటే గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు ఆస్తులు పోలే ఎవరు భూములు కబ్జాలు చేయలే ఎక్కడైనా పోతా పోతా దావులో ఏళ్ళ భూములు కనపడతాను ఇమ్మీడియట్గా సంబంధిత తహసీల్దార్ పంపించి ఆ భూములు మాకు అమ్మల్లా లేకపోతే మాకు దాని మీద డాటెడ్ ల్యాండ్లో పెట్టండి లేదంటే డీకేటీ చేసేయండి అని చెప్పలే పూర్తి స్థాయిగా ప్రజల కోసం అభ్యర్థుల ప్రజల కోసం ఒక మంచి పరిపాలన ఇచ్చారు చాలా శాంతిగా వంద రోజులు ప్రజలు గడిపారు అరాచకాలు ఎక్కడ లేవు కాకపోతే ఈరోజు కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది పాత అధికారులు ఉంటే వాళ్లకు ఎక్కువ బయపరించో ప్రయానా వయానా చేసేసి ఈరోజు కూడా వాళ్ళు పబ్బం గడుపుతాడు గొడ్డిదారిని ఏదో విధంగా చేస్తుంది కాకపోతే ఈరోజు ప్రజలకు ఏం కావాలా మూడు పూట్ల అన్నం పెట్టి ముప్పై సార్లు కొట్టేవాడు అవసరం లే రెండు పూట్లు అన్నం పెట్టి ప్రశాంతంగా బతికే బతికేటట్టుగా సౌకర్యం కల్పించేవాళ్ళు కాదు ఆ విధంగా ఈరోజు రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయినా కూడా పూర్తి స్థాయిగా రాష్ట్ర ఆర్థికంగా చితికిపోయింది డబ్బులు లేవు సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే ఈరోజు రాష్ట్రానికి ఆదుకుంటా ఉన్నది దానికి అదనంగా మీకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం గాడి తప్పి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడిపిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ కాకపోతే ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వంద రోజుల్లో డిపార్ట్మెంట్లన్నీ స్టీమ్ లైన్ చేస్తూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ దానిపైన ఇష్యూస్ పైన దానిపైన క్లారిటీస్ పైన దానిపైన ఉన్న బిల్స్ పైన పేమెంట్స్ పైన ఒక క్లారిటీ తీసుకుని ఒక సుభిక్షమైన పరిపాలన అందించి పరిపాలన దక్షత గాడిలో పెట్టిన చరిత్ర పెద్ద చంద్రబాబు నాయుడు దాని భాగంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రేపు దేవలం వేది పరిసర ప్రాంతాలకంతా కలిపి రేపు అక్కడ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది మాలిక్ ఫంక్షన్ రేపు మొన్ననాడు వచ్చింది బోత్బోల్ గ్రామ పంచాయతీ సిటిఎం వన్ అండ్ టూ వన్ అండ్ దుబిగాన్పల్లి యాజ్ వెల్ ఈ కొండమారిపల్లి ఎన్ని పంచాయతీలకు సంబంధించి ప్రజా ప్రజాప్రభుత్వం మొత్తం అధికారులు కాన్స్టీస్ కాన్స్టిటెన్సీ స్థాయి అధికారులు అందరూ అక్కడ రెండో దినం మూడో దినం వచ్చింది నిమనపల్లి మండలానికి సంబంధించిన రెడ్డివారిపల్లి పంచాయతీలో ఆ పరిసర ప్రాంత ప్రజలతో ఉన్న ఒక ఐదారు పంచాయతీలు ఏడు పంచాయతీ ప్రజలతో అక్కడ ఉద్యోగం పెట్టడం నాలుగో రోజు వచ్చి రామ సముద్రం ఇవన్నీ ఎందుకు పంచాయతీలు పేరు చెప్తున్నాయి రామ సముద్రం ఆరు నడింపల్లి ఎక్కువ అరాచకానికి గురి ప్రజలకు అశాంతి గురి గురి చేసి మేము ఏమి అనుకుంటే ఏదైనా చేస్తాము ఏదైనా కేసులు పెడతాము క్రిమినల్ కేసులు అన్ని తాండవం మాడిచ్చి ప్రజలకు శాంతి లేకుండా చేసిన చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అందుకోసం వాళ్ళకి ఎక్కడ ఎక్కువ వాళ్ళ బలం ఉందో అక్కడే పెట్టినాము వాళ్ళ ఆడే చూద్దాం అని కథని ఇది కాకుండా మళ్ళా ఇరవై ఆరో తేదీ సిటిఎం టూ లో మొదటి రోజు మదనపల్లి టౌన్ దేవలం విధి రెండవ రోజు మదనపల్లి మండలం పోద్బోలు ఇరవై మూడో తేదీ మా పోతుబోలు నాలుగో రోజు మూడో రోజు వచ్చిందే నిమనపల్లి మండలం ఇరవై నాలుగో తేదీ రెడ్డివారిపల్లిలో ఇరవై ఐదో తేదీ రామ సముద్రం ఆరు నడింపల్లిలో ఇరవై ఆరో తేదీ ఏమే సిటీఎం టూలో క్రాస్ రోడ్లో పెట్టడం జరిగింది ఎవరేదైనా సమస్యలు ఉన్నా కూడా ఎవరైనా దొంగగా వాళ్ళ పొజిషన్లు పెరుక్కొని ఉన్నా భూములు రాకుండా ఉంటే వాళ్ళ భూములపైన కబ్జాలు చేసింటే ఎవడన్నా అరాచకం చేసింటే వాళ్ళ సమస్యలు ఏదైనా కానీ నిర్భయంగా వచ్చి మీరు నాకు కలవచ్చు తప్పకుండా ఎవరైనా ఎంత వాళ్ళైనా కానీ వాళ్ళు ఏ రూపంలో ఉన్నా కూడా కానీ తప్పకుండా ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మాది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది ఉంటుంది ఐదు సంవత్సరాలు ఒక సువిక్షమైన పరిపాలన అందించడానికి మదనపల్లి కాన్స్టెన్సీతో రాష్ట్రం యావత్తు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు మేరకు నడుస్తారని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి పరిపాలన పూర్తి స్థాయిగా మనం అందరం కలిసి నడుస్తామని చెప్పి సవ